నమస్కారం, Prathidwani కి స్వాగతం. యూనివర్సిటీలు, వీసీలకు రాజకీయాలతో పనేంటి? చదువుల కేంద్రాలుగా విలసిల్లాల్సిన విశ్వవిద్యాలయాలు వైసీపీ ఆఫీసుల్లా ఎందుకు మారాయి? అధికార పార్టీకి మద్దతుగా కార్యక్రమాలు, సీఎం పుట్టినరోజు వేడుకలు, ఆయన తండ్రి విగ్రహానికి క్షీరాభిషేకాల వంటి విపరీత పోకడలు రాష్ట్ర వర్సిటీల చరిత్రలో ఎప్పుడైనా చూశామా? ఈ అడ్డగోలు రాజకీయాలపై విద్యార్థులు, విద్యావేత్తలు, మేధావులు ఏమంటున్నారు? వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు వైసీపీ కార్యకర్తలను మించిన ప్రభుభక్తి ఎందుకు చాటుతున్నారు? జగన్ ఏలుబడిలో విశ్వవిద్యాలయాల్లో ఏం జరిగింది అనే అంశాలపై ఈరోజు Prathidwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ నరసింహారావు గారు, ఉన్నత విద్యామండలి మాజీ ఉపాధ్యక్షుడు, అలాగే యాచేంద్ర గారు, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ముందుగా నరసింహారావు గారు, చదువుల కేంద్రాలుగా విలసిల్లాల్సిన యూనివర్సిటీలు వైసీపీ ఆఫీసుల్లో మారాయన్న విమర్శలకు కారణమేంటి?
పూర్తిగా రాజకీయ నాయకుల ప్రమేయంతోనే వాళ్ళ అపాయింట్మెంట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. రాజకీయ నాయకుల ప్రమేయం, వాళ్ళు రాజకీయ కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మాత్రమే వైస్ ఛాన్సలర్గా నియామకాలు జరుగుతూ ఉన్నాయి ఈ రోజున. సో వాళ్ళ ప్రతిభ కానీ లేకపోతే వాళ్ళు రంగాల్లో విశిష్ట చూపించిన వాళ్ళు ఎవరు కూడా వైస్ ఛాన్సలర్గా రావడానికి ఈ రోజున ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాళ్ళ అప్లికేషన్స్ కానీ వాళ్ళు కానీ ఎవరిని కన్సిడర్ చేయట్లేదు ఈ రోజున. ఎవరైతే రాజకీయ పార్టీలకు దగ్గరగా ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళే ఈ వైస్ ఛాన్సలర్గా అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు రాజకీయ కార్యకలాపాలు క్యాంపస్లో విచ్చలవిడిగా సాగిస్తూ ఉంటాం, ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం ప్రజలు ఈ రోజున. సో ఆంధ్ర యూనివర్సిటీ చూస్తున్నాం, అదేవిధంగా నాగార్జున యూనివర్సిటీ చూస్తున్నాం, మిగిలిన యూనివర్సిటీలో కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ వైస్ ఛాన్సలర్స్ పేషీలో పూర్తిగా రాజకీయ నాయకులతో నిండి ఉంటుంది తప్ప ఏ రోజు కూడా అక్కడ విద్యా సంబంధమైన విషయాలపై మీటింగ్లు కానీ ఎప్పుడు కనపట్లేదు అనేది వాస్తవం. ఈ రోజున ఆంధ్ర యూనివర్సిటీలో ఎప్పుడు కూడా ఏదైనా సెమినార్ల గురించి లేకపోతే చదువులకు సంబంధించిన ఫ్లెక్సీలు ఉన్నాయి. మిగిలిన విశ్వవిద్యాలయం ఆంధ్ర యూనివర్సిటీ కానివ్వండి, లేకపోతే నాగార్జున యూనివర్సిటీ కానివ్వండి, వెంకటేశ్వర యూనివర్సిటీ కానివ్వండి, ఏ యూనివర్సిటీలో చూసినా కానీ రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు ఈ రోజున స్పష్టంగా కనపడుతున్నాయి. రాజకీయ కార్యక్రమాల గురించి ఫ్లెక్సీలు, దాని అడ్వర్టైజ్మెంట్స్ ఈ రోజున విశ్వవిద్యాలయాలు కనపడుతున్నాయి. అదేవిధంగా రాజకీయ సమావేశాల్లోనూ రాజకీయ కార్యక్రమాలు వీళ్ళు పాల్గొనడం అది చాలా విమర్శకు దారితీసినా కానీ మళ్ళీ వాళ్ళనే వైస్ ఛాన్సలర్గా నియమించడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విద్యార్థుల పట్ల కానీ, ఈ విశ్వవిద్యాలయాల అభివృద్ధి పట్ల కానీ, ఈ విశ్వవిద్యాలయాలు ఏ రోల్ ప్లే చేయాలి, వాటి అట్లా ఏం జరగాలి అనే దాని మీద వాడికి అవగాహన కానీ లేకపోతే వాడికి చిత్తశుద్ధి కానీ ఏమీ లేనట్టు కనపడతా ఉంది. ఇది వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు తప్ప ఈ విశ్వవిద్యాలయ బాగు గురించి కానీ విద్యార్థుల భవిష్యత్తు గురించి కానీ ఎలాంటి దృష్టి ఈ ప్రభుత్వానికి లేదు. ఏ విధంగా విశ్వవిద్యాలయాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుందాము, అక్కడ స్టూడెంట్స్ని ఏ విధంగా రాజకీయాలకు ఉపయోగించుకుందాము, టీచర్స్ని ఏ విధంగా రాజకీయాలకు ఉపయోగించుకుందాము, వాళ్ళ చుట్టూ ఏ విధంగా తిప్పుకుందాము, ఇలాంటి వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉంది ఈ రోజున వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. ఈ రోజున చదువులకు దూరం అయిపోయింది. సో అక్కడ చదివిన మాకు ఉపయోగం లేదు అని చెప్పేసి కూడా విద్యార్థులు చేరటం తగ్గించేస్తారు. జాబ్ మేళాన్ని పెడితే అది వైఎస్ఆర్సీపీ జాబ్ మేళాన్ని పెట్టడం ఎంత దురదృష్టకరమో ఆలోచిస్తే ఈ రోజున అందరూ చూసి దాని మీద ఆశ్చర్యపోతూ ఉన్నారు.
యాచేంద్ర గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాల్లో గత 5 ఏళ్లుగా ఏం జరిగింది? ఏ యూనివర్సిటీలో ఎలాంటి అవాంఛనీయ పరిణామాలు జరిగాయి?
ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 5 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ ఈ యొక్క విద్యారంగాన్ని బాగుపరచడంలో మాత్రం ఏమాత్రం కూడా శ్రద్ధ చూపించిన యొక్క ప్రభుత్వాన్ని మనందరం కూడా చూసాం. యూనివర్సిటీలో 5 సంవత్సరాలుగా ఏమొచ్చాయంటే ప్రతి యూనివర్సిటీలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కామన్గా వచ్చింది. ఆయన పేరు మీద ప్రతి యూనివర్సిటీలో ఒక్కొక్క భవనం కామన్గా వచ్చింది తప్ప యూనివర్సిటీకి స్పెషలైజ్డ్ గ్రాంట్స్ కానీ లేకపోతే యూనివర్సిటీ పురోగతి కోసం ఎటువంటి జీవోలు కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యారంగంలో రాలేదు. విశ్వవిద్యాలయాలు రాజకీయ నాయకుల అండదండలతో నడుస్తూ ఈరోజు వైసీపీ కార్యాలయాలుగా మారాయి. ఆంధ్ర యూనివర్సిటీయో లేకపోతే ఎస్వి యూనివర్సిటీయో ఇలా చెప్పుకునే రోజుల నుంచి కూడా ఆంధ్ర యూనివర్సిటీ వైసీపీ కార్యాలయం, నాగార్జున యూనివర్సిటీ వైసీపీ కార్యాలయం, ఎస్వి యూనివర్సిటీ వైసీపీ కార్యాలయం ఇలాంటి చెప్పుకునే రోజులు కూడా మనందరం కూడా దగ్గరలో చూస్తాం సార్. ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి గారు రాజకీయ అండదండలుగా ఉన్నటువంటి పెద్ద వ్యక్తి కారణంగా వీసీగా అపాయింట్ అయినప్పటి నుంచి కూడా ఈ యొక్క వైసీపీని ప్రచారం చేయడంలో ముందున్నటువంటి వ్యక్తి. యూనివర్సిటీ డెవలప్మెంట్ విషయంలో కానీ, యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క ప్లేస్మెంట్స్ విషయంలో కానీ, యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని కోర్సుల ఎదుగుదలలో కానీ ఏ రోజు కూడా చొరవ చూపలేదు. అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా అర్హత లేని యొక్క వ్యక్తిని తీసుకొచ్చి కేవలం ఆయన శిష్యుడు అనే కారణంగా తీసుకొచ్చి ఈరోజు రిజిస్ట్రార్ పోస్టులో కూర్చోబెట్టినటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో కనిపిస్తూ ఉంది. నాగార్జున యూనివర్సిటీలో ఇప్పటికి కూడా వీసీ అపాయింట్మెంట్ మీద కేసు నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. అటువంటి వ్యక్తులకు కూడా ఈరోజు ఏమీ చూడకుండా వీసీ పోస్టులు కట్టబెట్టడం ఈ యొక్క రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దౌర్భాగ్య స్థితి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సార్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి లోకల్లో ఉన్నటువంటి కార్పొరేటర్ స్థాయి వరకు కూడా యూనివర్సిటీలే ఫంక్షన్ హాల్స్గా మారిపోయాయి. యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు వీసీ దగ్గర నుంచి కూడా ఫ్యాకల్టీగా పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఈ యొక్క ఫంక్షన్ హాల్స్లో ఈవెంట్ మేనేజ్ చేసే ఒక వ్యక్తుల్లాగా మారిపోయిన దౌర్భాగ్య స్థితి, దుస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బహిర్గతం అవుతుంది సార్.
నరసింహారావు గారు, ఇప్పుడు AUVC Prasad Reddy, Nagarjuna university VC Rajasekhar, గతంలో ఎస్వియు వీసీగా పనిచేసిన రాజారెడ్డి, అలాగే ఎస్కే యూనివర్సిటీ వీసీగా పనిచేసినటువంటి రామకృష్ణారెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ చాలా వివాదాస్పదమయ్యారు. కారణం ఏంటి?
వాళ్ళు ప్రతి క్షణము తపన పడిపోతూ ఉన్నారు వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి ఎలా ప్రచారం చేయాలని. ఆంధ్ర యూనివర్సిటీ వీసీ కానీ నాగార్జున వీసీ కానీ చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి చాలా చిన్నోడు, వీళ్ళంతా చాలా వయసులో పెద్దవాళ్ళు. ఆయనకి పాలాభిషేకం చేయటం వీళ్ళు చాలా సిగ్గుచేటు. విద్యావంతులు ఎవరికైనా కానీ అక్కడ విద్యార్థులకి అక్కడ చదువుతున్న ప్రొఫెసర్లందరూ కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన విషయం అది. ఈ రోజున యూనివర్సిటీల్లో రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టడానికి వీళ్ళు పెద్ద ఎత్తున ఫంక్షన్స్ చేసి పెట్టడం అనేది అనమాట. రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టుకుంటూ పోతే ఎక్కడ పోతుంది, ఏ ఇన్స్పిరేషన్ ఇస్తుంది? అది విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం మాత్రమే తప్ప ఇంకోటి కాదు. Andhra University vice chancellor Prasad Reddy ఆయన ప్రత్యక్షంగా ఆయన ఆఫీస్నే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్గా మార్చేశారు. ఆయన వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ ఆఫీస్లో కూర్చుంటారు, వాళ్ళతో మీటింగ్ పెట్టుకుంటారు, రాజకీయ కార్యక్రమాలు ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ఆ సమావేశాలే జరుగుతూ ఉంటాయి. బయట పోయి రాజకీయ సమావేశాల్లో పాల్గొనడం చాలాసార్లు ప్రెస్లో చూసాం కూడా. ఈరోజు గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పాత్ర చూసాము. ఒక vice chancellor affiliated college management principals అందరినీ పిలిచి పలానా పార్టీకి వర్క్ చేయమని చెప్పడం అనేది సిగ్గుచేటు అది జనరల్గా. సో అది ప్రత్యక్షంగా కనపడింది ఆ రోజున, అందరూ చూశారు కూడా. దీనిలో మీడియా వాళ్ళు వచ్చేటప్పటికి అక్కడి నుంచి వెళ్ళిపోవటం, పారిపోవటం వైస్ ఛాన్సలర్ నిజంగా విద్యార్థులకి అది ఎంతగా తల్లిదండ్రులకి తలవంచుకునే పరిస్థితి ఆ రోజున. ఆంధ్ర యూనివర్సిటీలో రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టడం, వైస్ ఛాన్సలర్ పైన విగ్రహం పెట్టడం, అర్హత లేని వ్యక్తిని ఒక తనని రిజిస్ట్రార్గా తీసుకొచ్చి ఎక్కడి నుంచో అఫిలియేటెడ్ కాలేజ్ నుంచి ఇక్కడ చాలామంది సీనియర్ ప్రొఫెసర్లు, చాలామంది అనుభవం ఉన్న చాలామంది ఉన్నారు ఆంధ్ర యూనివర్సిటీలో. వాళ్ళందరినీ కాదని చెప్పేసి ఎక్కడో అఫిలియేటెడ్ కాలేజీలో ఎవరో తన శిష్యుడో తన మాట వింటాడని అతను తీసుకొచ్చి అతన్ని అంబేద్కర్ చైర్లో వేసి అతనికి ఇమ్మీడియట్గా ప్రొఫెసర్ ప్రమోషన్ ఇచ్చి అతను రిజిస్ట్రార్గా వేయటం అంటే అతని కార్యక్రమాలకు అడ్డు చెప్పకుండా అతని కార్యక్రమాలు పార్టీ కార్యక్రమాలు చేసుకోవడానికి ఏమి తద్దు చేస్తున్నట్టు కనపడతా ఉంది ఈరోజు. Nagarjuna university vice chancellor so Jaganmohan Reddy బొమ్మ పెట్టుకొని తీసుకుపోయి సీట్లో కూర్చోవడం, ఆ సీట్లో పోయేటప్పుడు ఎవరైనా దేవుడి బొమ్మ పెట్టుకుంటారు, లేకపోతే ఏదైనా జాతిపిత ఫోటోకు దండం పెట్టుకొని అక్కడికి వెళ్తారు. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకొని ర్యాలీగా వెళ్ళేసేసి అది సీట్లో కూర్చోవడం అనేది అసలు చాలా సిగ్గుచేటు అది ఆ రోజున. అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాడు. నాగార్జున విశ్వవిద్యాలయంలో ప్రతిరోజు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే విజయసాయి రెడ్డి ఫ్లెక్సీలు ఉంటాయి తప్ప వేరే వాళ్ళు ఎవరు ఉండరు ఆ రోజున. రోజు అక్కడికి ఈ నాయకులు వచ్చిపోతూ ఉంటారు ఆ రాజశేఖర రెడ్డి దగ్గరికి. జియో నెంబర్ 1 సపోర్ట్ చేస్తూ మీటింగ్ పెట్టాడు ఒక విద్యార్థులను ఫ్యాకల్టీని పెట్టి. అదే మూడు రాజధానులు సమర్థిస్తూ ఒక సెమినార్ పెట్టాడు అతను. రాజకీయ మీటింగులు పెట్టడం అనేది చాలా తప్పు. అతను రాజకీయాలతో సంబంధం ఏంటి? గవర్నమెంట్ ఇచ్చిన జీవోని సమర్థిస్తూ అతను మీటింగ్ పెట్టడం చాలా తప్పు కదా. అతను ఎస్వీ యూనివర్సిటీలో చూస్తా ఉన్నాం రాజారెడ్డి, ఆయన పోతూ పోతూ అక్కడ చెప్పిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చిపోయాడు ఆయన. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పిన వాళ్ళు దాదాపు 200 మంది ఉద్యోగాలు ఇచ్చిపోయాడు పోతా పోతా. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి వచ్చేటప్పటికే అక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్, గత వైస్ ఛాన్సలర్ విద్యార్థులు స్టాఫ్ అంతా వ్యతిరేకిస్తాను రాజశేఖర రెడ్డి బలవంతాన్ని ఫిక్స్ చేశాడు ఆయన. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వెంటనే అక్కడ విద్యార్థులను పసుపు నీళ్ళతో దానంతా క్లీన్ చేసేసారు. అక్కడంతా కూడా యూనివర్సిటీ అంతా కూడా భ్రష్టు పట్టించిన సంఘటనలు ఎన్నో మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి ఈ రోజున.
యాచేంద్ర గారు, 5 ఏళ్లుగా వైసీపీ నేతల సిఫార్సులతోనే వీసీ పోస్టులు అలాగే పాలకవర్గ పదవులు కట్టబెట్టడమే యూనివర్సిటీల దుస్థితికి కారణమా?
వీసీల రిక్రూట్మెంట్ విషయంలో చూసుకున్నట్లయితే గత విద్యాశాఖ మంత్రికి గురువు అన్న కారణంగా ఒక ప్రొఫెసర్కి రాయలసీమలో ఉన్నటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పోస్ట్ కట్టబెట్టారు. తిరుపతిలో ఉన్నటువంటి ఒక మంత్రి యొక్క సన్నిహితుడు, వారి యొక్క పిల్లలతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తికి లోకల్లో ఉన్నటువంటి ఎస్వి యూనివర్సిటీ చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఈ యొక్క దేశంలోనే. అటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పోస్ట్ని కట్టబెట్టడం, ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు అని చెప్పుకునే ఒక వ్యక్తికి ప్రధాన అనుచరుడిలా ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వీసీ పోస్ట్ని, అది కూడా 2.5 సంవత్సరం ఇన్ఛార్జ్ వీసీగా ఫుల్లీ అడిషనల్ ఛార్జెస్తో, తర్వాత లేటర్ ఆన్ 3 years regular వీసీగా కూడా ఈ యొక్క ప్రభుత్వం చేసిందంటే ఒకసారి ఆలోచించండి. విశాఖపట్నంలో ఆ ఏరియాకు సంబంధించిన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి వ్యక్తి యొక్క సన్నిహితుడు, ప్రధాన అనుచరుడు లాగా వ్యవహరిస్తున్నటువంటి ఒక ప్రొఫెసరు, ఆయనకి ఆంధ్ర యూనివర్సిటీ, ఆయనది కూడా అంతే. ఇనిషియల్ డేస్లో ఎఫ్ఏసి వీసీగా ఇవ్వడం, తర్వాత రెగ్యులర్ వీసీగా అపాయింట్ చేయడం. అంటే వీటన్నిటిని చూస్తుంటే సిఫార్సులు లేదే వీసీ పోస్ట్ నాకు రాదు అనే ఒక క్రియేటివిటీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చేశారు. ఖచ్చితంగా సిఫార్సులు కావాలి అని చెప్పి ఈ యొక్క ముద్రని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున వేసేసిన పరిస్థితి ఈరోజు మనందరికీ బహిర్గతం అవుతుంది సార్. ఫస్ట్ వీసీ మెంబర్ల యొక్క నియామక పత్రాలు జీవోలు చూస్తే దాని పక్కన కూడా ఎవరు సిఫార్సు చేశారు, ఇతన్ని ఎవరు రెఫరెన్స్ చేశారు, పలానా XYZ referred by ABCD అనే ఒక పేర్లు కూడా పెట్టడం కూడా జరిగిన పరిస్థితి మనందరికీ బహిర్గతమైంది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలరు ఇంట్లోకి ఏ విధంగా కొత్త ఇంట్లో గృహప్రవేశం అయితే దేవుడు పటాలను ఎత్తుకుని వెళ్తామో అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి చిత్రపటాన్ని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిత్రపటాన్ని వారి చేతుల మీదుగా మోసుకుంటూ అక్కడికి వెళ్ళి జై జగన్, జై వైసీపీ, జై సజ్జల అనే ఒక నినాదాలతో వారి యొక్క క్యాబిన్లోకి ఎంటర్ అయ్యి, ఇక్కడ బాగా గమనించవచ్చు సార్, వారి యొక్క ఫోటోలు చూస్తుండగానే ఆయన రిజిస్టార్లో సైన్ పెట్టిన యొక్క ఫోటోని వాళ్ళ యొక్క యూనివర్సిటీ వెబ్సైట్ డాక్యుమెంట్లో పెట్టడం కూడా జరిగింది. మంత్రులు కాదు, ఎవరు కాదు, అటువంటి నాయకుల్ని తీసుకొచ్చి యూనివర్సిటీలో విగ్రహ ఆవిష్కరణలు కూడా చేయడం జరిగింది సార్.
నరసింహారావు గారు, సహజంగా యూనివర్సిటీలు అంటే గవర్నర్ ఛాన్సలర్గా ఉంటారు. కానీ ఆర్జీయూకేటీ ఛాన్సలర్గా సీఎం ఉండేలా చట్ట సవరణ చేసింది ప్రభుత్వం. ఇదెక్కడ విడ్డూరం అసలు?
అక్కడ వైస్ ఛాన్సలర్ పెద్ద రోల్ లేదు. ఆర్జీయూకేటీలో మొత్తం ఛాన్సలర్ చేతి మీద అడ్మినిస్ట్రేషన్ అంతా నడుస్తుంది. చీఫ్ మినిస్టర్ ఛాన్సలర్ చేయడం వల్ల అక్కడ ఆ యూనివర్సిటీ పరిపాలనా సంబంధమైన విషయాలు ప్రతిరోజు ఛాన్సలర్ ఎక్కువగా చూడవలసిన అవసరం ఉంది. అసలు పూర్తిగా వాళ్ళ తొత్తులు ఎవరైనా వైస్ ఛాన్సలర్ పెట్టేసేసి అక్కడ కార్యక్రమం అన్నింటినీ కూడా రాజకీయ ప్రయోజనం కోసం ఉపయోగించుకోవచ్చు, లేకపోతే వాళ్ళ సొంత మనుషుల్ని దాంట్లో నింపుకోవడానికి వీలుగా సొంత దాన్ని ఎవరు క్వశ్చన్ చేయకుండా ఉండటానికి దాన్ని చేసిన తతంగా కనపడతా ఉంది. విద్యార్థుల పట్ల కానీ ఆ యూనివర్సిటీ అభివృద్ధి పట్ల కానీ నిబద్ధత లేదు అసలు వీళ్ళకి. గ్రామీణ ప్రాంతంలో మెరిటోరియస్ స్టూడెంట్స్ అందరినీ కలెక్ట్ చేసేసి వాళ్ళని సో అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళని నైపుణులుగా తయారు చేయడం దాని ముఖ్య ఉద్దేశం. సో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీరు చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళ భవిష్యత్తు ఆడుకుంటుంది. ఛాన్సలర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటే ఆ విద్యార్థుల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఆర్జీయూకేటీకి ముఖ్యమంత్రి ఛాన్సలర్ ఉండటం వల్ల జాతీయ సమస్యలు యూజీసీ లాంటి సమస్యల నుంచి నిధులు రావు. అందువలన పూర్తిగా పేద విద్యార్థులు మొత్తం నష్టపోయే అవకాశం నష్టపోతారు పూర్తిగా కూడా. వాళ్ళ భవిష్యత్తుకి చాలా విఘాతం కలిగిస్తుంది. ఇది
యాచేంద్ర గారు, ఇప్పుడు ఈ యూనివర్సిటీలను రాజకీయ కేంద్రాలుగా మార్చడమే కాకుండా వాటికి సంబంధించిన నిధులను కూడా దారి మళ్లించడం రాష్ట్రంలో తీవ్ర కలకలం రేపింది. గతంలో ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా?
అనేక యూనివర్సిటీల్లో నిధులు మళ్లింపులో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూస్తుంటే డెవలప్మెంట్లో ఉండుంటే ఇది చొరవ ఈ రాష్ట్రం ఎప్పుడో నెంబర్ 1 పొజిషన్ ఈ దేశంలో వచ్చేది అనేది మనందరం కూడా గమనించవచ్చు సార్. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లాంటి పెద్ద యూనివర్సిటీలో ఎమ్మెల్యే టికెట్ను ఆశగా చూయించి సెంటర్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అనే ఒక డిపార్ట్మెంట్ నుంచి మొత్తం నిధుల్ని కాజేసి ప్రభుత్వ ట్రెజరీలోకి పంపించిన యొక్క పరిస్థితి కూడా మనం గమనించవచ్చు. ఎస్వి యూనివర్సిటీలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కొడుకు డిప్యూటీ మేయరు మాస్టర్ ప్లాన్ అనే ఒక పేరుతో ఎస్వి యూనివర్సిటీలో 3 రోడ్ల ప్రతిపాదన తీసుకొచ్చి పబ్లిక్ రోడ్స్గా మేము దీన్ని మలుస్తాము, అటువైపు ఉన్నటువంటి బైపాస్కి ఇటువైపు ఉన్నటువంటి సిటీ రోడ్డుకి కనెక్ట్ చేస్తాము, దీనికి యూనివర్సిటీ మీదుగా వేస్తాము, యూనివర్సిటీ భూముల్ని ఇవ్వాలి అంటే అమాంతం ఈసీలో కూడా పెట్టకుండా వెంటనే వీసీ సంతకం చేసి ఇచ్చినటువంటి పరిస్థితిని కూడా మనందరం కూడా రీసెంట్గా గమనించాం. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ గతంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే ఒక కార్పొరేషన్ పెట్టి ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 కోట్లని ఆ యొక్క కార్పొరేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. దీనిపైన అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, teaching staff, non teaching staff, ప్రజానాయకులు వీసీ ఎదుట ధర్నా చేయడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాకేది చెప్తాదో కళ్ళు మూసుకొని దాని మీద సంతకాలు పెడతామే తప్ప మిగిలింది ఆలోచించము అనే ఒక వారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి వారికి చాలా సిగ్గుచేటుగా భావించాలి. యూనివర్సిటీ ఎదుగుదల కోసమో లేకపోతే యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్ వెల్ఫేర్, పనిచేస్తున్నటువంటి బోధనేతర వెల్ఫేర్ కోసం వాడాల్సిన నిధులను కూడా దారి మళ్లించడం అనేది ఎంత సిగ్గుచేటు పరిస్థితితో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించాలి సార్. కొఠారి కమిషన్ యూనివర్సిటీల పురోగతి కోసం ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో 30% బడ్జెట్ని కేటాయించాలని ఎప్పుడో చెప్పారు. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అరాకొర బడ్జెట్ ఈ విద్యా సంస్థలకి, విద్యారంగానికి కేటాయిస్తూ యూనివర్సిటీ ఫండ్స్, గ్రాంట్స్ని అమాంతం లాక్కోవడం కూడా జరుగుతోంది. వీటి కారణంగా యూనివర్సిటీ ఎక్కడ డెవలప్ అవుతుంది, యూనివర్సిటీలో ఇన్ఫ్రా ఎక్కడ పెరుగుతుంది, యూనివర్సిటీలో రీసెర్చ్ ల్యాబ్స్ ఎలా వస్తాయి, యూనివర్సిటీలో బోధనేతర సిబ్బందిని ఎలా రిక్రూట్ చేసుకోవాలి?
నరసింహారావు గారు, ఉన్నత విద్యా వ్యవస్థ పనితీరు అలాగే యూనివర్సిటీల పనితీరు పైన యూజీసీ నిబంధనలు ఏం చెబుతున్నాయి? రాష్ట్రంలో ఆ నిబంధనల అమలు ఎలా ఉంది?
యూజీసీ నిబంధనల ప్రకారము వైస్ ఛాన్సలర్ అపాయింట్మెంట్ జరగట్లేదు. యూజీసీ నిబంధనల ప్రకారం ఏం చేయాలంటే ఒక సెర్చ్ కమిటీ, ముగ్గురు దేశంలో ఉన్న అత్యంత ప్రతిభావంతులైన ప్రొఫెసర్ని ముగ్గురిని సెలెక్ట్ చేసి అది గవర్నర్కి పంపాలి. ఆ గవర్నర్ దాంట్లో ఒకరిని టిక్ చేయాలి. కానీ దానికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం చట్టాన్ని మార్చింది. ఓన్లీ ఒక పేరే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ పంపుతుంది, గవర్నర్ దాన్ని టిక్ చేసే విధంగా మార్చింది. యూనివర్సిటీస్ రాజకీయతో ప్రమేయం లేకుండా ఉండే విధంగా, రాజకీయ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, రాజకీయాలతో సంబంధం లేకుండా విధంగా యూజీసీ గైడ్లైన్స్ ఉన్నాయి. కానీ దానికి విరుద్ధంగా యూనివర్సిటీల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉండే విధంగా వీళ్ళు చట్టం మార్చారు. సో దీనివల్ల రానున్న రోజుల్లో యూనివర్సిటీల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున అసలు కూడా అసలు నిష్ణాతులైన ప్రొఫెసర్లు ఎవరు కూడా అప్లై చేయట్లేదు వైస్ ఛాన్సలర్ పోస్ట్కి. ఎందుకంటే ఎటు తిరిగి మనకు రాదు, వాళ్ళు ముందుగానే సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని దాంట్లో పెడుతున్నారు కాబట్టి దీంట్లో ఉపయోగం లేదని చెప్పి ఎవరు కూడా అప్లై చేయని పరిస్థితి ఈ రోజున వచ్చింది. విద్యా వ్యవస్థ ఏ విధంగా దెబ్బతింటుంది, ఎంత గాడి తెప్పుతుంది అనేది చాలా ప్రత్యక్షంగా కనపడతా ఉంది ఈ రోజున. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో చాలా మార్పులు చేశారు సిలబస్లో కానీ వీటన్నిటిలో కూడా. స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా యూజీసీ కొన్ని నిబంధనలు పెట్టింది. యూజీసీ వాళ్ళు చెప్పిన పూటిని అన్నిటి కూడా పేపర్ మీద చూపిస్తున్నారు, పబ్లిసిటీ చేస్తున్నారు తప్ప పబ్లిసిటీ చేసి ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. ఇంటర్న్షిప్ అని చెప్పి ప్రవేశపెట్టారు సిలబస్లో, డిగ్రీ అను పీజీసాకి మొత్తం ఒక సెమిస్టర్ మొత్తం ఇంటర్న్షిప్. సో వాళ్ళందరూ పిల్లలు ఇంటర్న్షిప్ అని మూడు నెలలు బయటికి పంపిస్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ డొమైన్ నాలెడ్జ్లో ఎక్కడైనా కానీ పనిచేసేసి దాంట్లో సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళకి దాంట్లో ఎక్స్పీరియన్స్ వచ్చే విధంగా ఆ ఇంటర్న్షిప్ ఉండాలి. కానీ ఈ రోజున విద్యార్థులు ఫ్లిప్కార్ట్, అమెజాను దాంట్లో గూడ్స్ డెలివరీ చేయటం, ప్యాక్ చేయటం, అలాంటి ఆ సర్టిఫికెట్లు తీసుకొచ్చి ఆ 3 నెలలు కూడా ఇంటర్న్షిప్గా కన్సిడర్ చేస్తున్నారు. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులు కిరాణా కొట్టుల్లో పోయి వాళ్ళకి సరుకులు అందించేసేసి వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకొచ్చేసి అది ఇంటర్న్షిప్గా తీసుకుంటారు. ఇది చాలా దౌర్భాగ్యం. యూజీసీ ఏం చెప్తుంది, అది వాళ్ళ డొమైన్ నాలెడ్జ్లో వాళ్ళకి ఇంటర్న్షిప్ ఇప్పించాలని చెప్తుంటే దానికి విరుద్ధంగా వీళ్ళు ఏదో తంతు చేసి దాన్ని పబ్లిసిటీ చేస్తూ ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా స్కిల్ ట్రైనింగ్ ఇస్తాము అని చెప్పి అందరినీ నమోదు చేయటం, ఎటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకుండా, ఎటువంటి ఎగ్జామ్ పెట్టకుండా వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చేస్తున్నారు. నేషనల్ స్కిల్ రిజిస్ట్రీలో మేము ఇంతమందికి 12 లక్షల మందికి, 10 లక్షల మందికి మేము స్కిల్స్ మీద శిక్షణ ఇచ్చామని చెప్పి పబ్లిసిటీ చేస్తున్నారు. సో ఇదంతా కూడా జనాన్ని మోసం చేసి అధికారంలో రావడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నారు తప్ప అక్కడ వాస్తవంగా యూజీసీ నిబంధనలు పాటించట్లేదు. నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇచ్చిన నిధుల్ని తీసుకొచ్చేసి ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరికి స్కిల్స్లో ట్రైనింగ్ ఇవ్వాల్సింది చాలా దాన్ని తప్పుదారి పట్టించి ఆ నిధులంతా కూడా గందరగోళం చేస్తూ పిల్లలకు ఉపయోగపడిన విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. మోసం చేయటం, లేని విషయాల్ని ప్రజల్లోకి తీసుకుపోయి నెక్స్ట్ ఎలక్షన్లో గెలవటమే ధ్యేయంగా పెట్టుకుని తప్ప విద్యార్థుల భవిష్యత్తు కానీ వాళ్ళు కెరీర్ని డెవలప్ చేయడం కానీ నిబద్ధత లేని ప్రభుత్వం ఇది. యూజీసీ నిబంధన ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్లో మినిమం 7 మంది ఫ్యాకల్టీ ఉండాలి. నూటికి 20% కూడా ఫ్యాకల్టీ లేరు. సో ఫ్యాకల్టీ లేకపోవడం నిధులు రావు. అదేవిధంగా మిగిలిన కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా నిధులు ఇవ్వరు. ఐసీఎస్ఆర్ కానీ లేకపోతే Indian Council of Scientific Research ఇట్లాంటి మిగిలిన యూజీసీ కాకుండా మిగిలిన సంస్థలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్యాకల్టీ లేకుండా వాళ్ళు నిధులు ఇవ్వటం చాలా కష్టం. అది తాత్కాలిక వేతనంతో లేకపోతే రోజువారీ వేతనంతో ఆచార్యులను నియమించుకొని వాళ్ళతో యూనివర్సిటీలు నడుపుతూ ఉండటం వలన విద్యార్థులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు ఈ రోజున.
యాచేంద్ర గారు, యూనివర్సిటీల్లో నిధుల సమస్య ఏ స్థాయిలో ఉంది? అలాగే బోధన, బోధనేతర సిబ్బంది తగినంత మంది ఉన్నారా అసలు?
యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, బోధనేతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ 2-3 నెలల నుంచి శాలరీలు తీసుకొని దౌర్భాగ్య స్థితిని మనం గమనిస్తే చాలు నిధుల కొరత ఏ విధంగా ఉందో. రియల్ డెవలప్మెంట్ కోసం ఈ యొక్క రాష్ట్రంలో ఏమాత్రం కూడా వాడని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడుతున్నది. మరీ ముఖ్యంగా యూనివర్సిటీలు కావచ్చు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు, గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు, ఇటువంటి గవర్నమెంట్తో లింకప్ అయినటువంటి ఇన్స్టిట్యూషన్స్ని గాలికి వదిలేసిన పరిస్థితి, అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున కనపడుతున్నది. మాట్లాడితే ఎక్కడ వారిని సస్పెండ్ చేస్తారో, ఎక్కడ వాళ్ళకు మెమో ఇస్తారో అన్న పరిస్థితి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నది. రిక్వైర్మెంట్ స్టాఫ్ ఎంత ఉండాలో అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ అంతా ఉండాలి. దానికి తగ్గట్టు బిలో ఉంటే ర్యాంకింగ్ల విషయంలో కూడా చాలా ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. దానికి కారణంగానే గతంలో ఎస్వి యూనివర్సిటీ నాక్ A+ ఉన్నటువంటి ప్రెస్టేజియస్ యూనివర్సిటీ కూడా అమాంతం బీలోకి వచ్చి పడిపోవడం కూడా మనందరం రీసెంట్గా చూసాం. యూనివర్సిటీలో 80% బోధన, బోధనేతర సిబ్బంది ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. విద్యార్థులు ఏ నమ్మకంతో ఈ రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో జాయిన్ అవ్వాలి, ఏ నమ్మకంతో అక్కడి నుంచి మంచి భవిష్యత్తు మాకు దొరుకుతుందని వారు భావించాలి, ఏ నమ్మకంతో అక్కడికి వెళ్తే మాకు మంచి ఉద్యోగం వస్తుందని భావించాలి?
యూనివర్సిటీలు ఎదుర్కొంటున్న ఏ సమస్యకైనా ఈ 5 ఏళ్లలో పరిష్కారం లభించిందా?
ఏళ్ల తరబడి తిష్ట వేస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ రోజుకి కూడా పరిష్కారం చూపించలేని ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నిలిచింది. ఈ యొక్క యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ విషయం కాడి నుంచి నాన్ టీచింగ్ రిక్రూట్మెంటు, అలాగే ఇన్ఫ్రా డెవలప్మెంటు, అలాగే బ్లాక్ గ్రాంట్ రిలీజింగు, లేకపోతే ప్రత్యేక గ్రాంట్ రిలీజింగు, యూనివర్సిటీ డెవలప్మెంట్ నిధుల విషయంలో ఇటువంటి అనేక పెద్ద విషయాల్లో, పెద్ద సమస్యల్లో పరిష్కరించడంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం చొరవ చూపలేదనేది అందరికీ బహిర్గతమయ్యే విషయం. యూజీసీ ర్యాంకింగ్స్ విషయంలో కానీ, నాక్ రేటింగ్లో కానీ పూర్తిగా పడిపోయే స్థితి మనం గమనిస్తాం. ఈ యొక్క వనరులు లేని కారణంగా ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోలేము. అలాగే ఉన్న కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రొటేషన్ చేయలేము. నిధుల కొరత కారణంగా యూనివర్సిటీ డెవలప్మెంట్ ఆగిపోవడం కారణంగా కామన్ విద్యార్థి, పేద విద్యార్థి యూనివర్సిటీల్లో జాయిన్ అవ్వడానికి కూడా భయపడుతున్నాడు. మెరిట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి 1-2 ర్యాంకులు తెచ్చుకొని యూనివర్సిటీలకు వస్తుంటే ఫైనల్ ఇయర్లో వచ్చే ప్లేస్మెంట్ దగ్గర నుంచి చూస్తే ప్రైవేట్ యూనివర్సిటీల్లో, ప్రైవేట్ కాలేజీల్లో, యూనివర్సిటీ కింద ఉన్నటువంటి కాలేజీల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల ప్లేస్మెంట్స్ని చూస్తే, కంపేర్ చేస్తే వాళ్ళకి ఎక్కువ ఉంటున్నాయి. కానీ యూనివర్సిటీలో చదివిన దానికి అసలు ప్లేస్మెంట్లు వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు ఈ రాష్ట్రంలో.
ఇది ఇవాల్టి Prathidwani.